అందరికీ శుభోదయం. నా పేరు ఎం చౌడేశ్వరి. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను షేక్ ఖాజా హుసేన్ గారు రచించిన చిరమాలిన్యం పాఠ్యాంశ సారాంశం చెప్పబోతున్నాను. ముందుగా షేక్ ఖాజా హుసేన్ గారి గురించి తెలుసుకుందామా? పేరు షేక్ ఖాజా హుసేన్, కాలం ఇరవై ఇరవయో శతాబ్దాలు, తల్లిదండ్రులు షేక్ ఇయాంబా, షేక్ హుసేన్ సాహెబ్. ప్రసిద్ధులు కవి, రచయిత, పాత్రికేయులుగా. రచనలు అమ్మ చెట్టు, గరీబ్ గీతాలు, సమాజానంద స్వామి, తుఫాన్, తుమ్మెద, అరణ్య పురాణం. పురస్కారాలు రెండు వేల పదిహేడులో కేంద్ర సాహిత్య అకాడమీ తెలుగు విశ్వవిద్యాలయం సాహితీ పురస్కారం. ప్రస్తుత పాఠ్యభాగం గాలి రంగు వచన కవిత. చిరమాలిన్యం పాఠ్యాంశ సారాంశం. ఆకాశానికి భూమికి మధ్యన పుట్టాం. ధ్వనుల లయను, అరణ్యాలలో వీచే గాలి సవ్వడిని విన్నాం. జలపాతాల జోడలతో ఆలకించాం. సిగ్గుతో ఆకులను బట్టలుగా చుట్టుకున్నాం. చేతికి అనువైన రాళ్లను ఆయుధాలుగా మలిచాం. ఆకలి తీర్చుకోవడానికి జంతువులను చంపి తిన్నాం. భాషను నేర్చుకున్నాం. లిపిని కల్పించుకున్నాం. భక్తితో భయంతో దేవుళ్లను విగ్రహాలుగా చెక్కుకున్నాం. నక్షత్రాల గుంపులకు పేర్లు పెట్టాం. ఆ గ్రహాలను బొమ్మలుగా మార్చాం. అగ్నిని రాజేశాం. చక్రాన్ని కనుగొన్నాం. వాహనాలను తయారు చేశాం. వాటిని ఉపయోగించి ఖండాంతరాలకు ప్రయాణం చేశాం. రాజ్యాలు ఏర్పాటు చేసుకున్నాం. దండయాత్రలతో సామ్రాజ్యాలని వశం చేసుకున్నాం. సముద్రాల నుండి ఖనిజ సంపదను తీశాం. కాలువలు తవ్వి నీటిని మలిచాం. అంతరిక్షంలోకి వెళ్ళాం. నియంతలుగా పరిపాలన చేశాం. ఒంటెద్దు పోకడను లేకుండా చేశాం. శ్రమజీవుల ఆవాసాలను కూల్చివేశాం. వారి సంపదను దోచుకున్నాం. కానీ సోదరా, ఎన్నో విజయాలు సాధించినప్పటికీ మనిషి మనసులో చిరకాలంగా పేరుకుపోయిన మలినాన్ని మానవత్వం అనే కన్నీళ్లతో కడగలేకపోయాం. ధన్యవాదాలు.